Now I would like to invite OS to VC Professor Redya Naik Garu to give his suggestion.
Alumni meet అంటే ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నప్పుడు కనపడేది ముఖం కాదు, కానీ దాని వెనకాల ఉన్నటువంటి చరిత్ర, ఆ రోజుల్లో విద్యార్థులు ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు, ఏ విధమైనటువంటి సంఘటనలు జరిగాయో అవన్నీ కూడా నెమరేసుకోవడం ఒక మంచి శుభపరిణామం. అటువంటి కార్యక్రమం వీళ్ళందరూ కూడా అశోక్ అండ్ టీం వాళ్ళందరూ కలిసి అలుమ్నై మీట్ని ఏర్పాటు చేసి ఒక చక్కటి సదవకాశాన్ని కల్పించడం, తద్వారా మీ యొక్క పూర్వ జ్ఞాపకాలను నెమరేసుకోవడానికి అదొక చక్కటి అవకాశం. ఈ సందర్భంలో ఇంతకుముందు వక్తలు చెప్పినట్టుగా ఇప్పుడు భాషణలు ఇచ్చేస్తే దానివల్ల పెద్దగా మీకు ఎంజాయ్మెంట్ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఒకరినొకరు పలకరించుకొని మాట్లాడుకొని మీ యొక్క పాత జ్ఞాపకాలను నెమరు వేసుకొని ఈ పరిసరాల్లో తిరిగాడినటువంటి ఆ చక్కటి జ్ఞాపకాలన్నింటినీ కూడా మీరు మరొకసారి నెమరు వేసుకుంటూ, అదే విధంగా రాబోయేటటువంటి యంగర్ జనరేషన్కి, విద్యార్థులకి మీ వంతు సహకారంగా వైస్ ఛాన్సలర్ గారు చెప్పినట్టుగా కేవలం మానిటరీ బెనిఫిటే కాదు, మెటీరియల్ అండ్ కైండ్ కాదు, ఇంటలెక్చువల్ ఇన్పుట్ ఇచ్చినా కూడా అది ఒక గ్రేట్ సపోర్ట్గా అవుతుంది. ఎందుకంటే ఇవాళ విద్యార్థులందరూ కూడా ఈ సమాజంలో వస్తున్నటువంటి మార్పులు, 21వ శతాబ్దంలో వస్తున్నటువంటి మార్పులు ఏ విధంగా వెళ్తున్నాయి అనేది వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేయగలిగితే వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా సరైనటువంటి మార్గంలో వెళుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు వాళ్ళ యొక్క అనుభవం అంతా కూడా ఎప్పుడు వీలైతే అప్పుడు ఒకసారి కళాశాలకు వచ్చి విద్యార్థులతో పంచుకోగలిగితే అదొక గొప్ప కాంట్రిబ్యూషన్గా అవుతుందని భావిస్తూ.